తిరుపతిలోని ఈఎస్ఐ హాస్పిటల్ యాభై పడకలకే పరిమితంగా ఉందని, దీనిని వంద పడకల ఆసుపత్రిగా ఏర్పాటు చేయాలని పోరాడుతున్నామని, ప్రస్తుత కూటమి ప్రభుత్వం కేబినెట్లో వంద పడకల ఆసుపత్రిగా చేయడానికి తీర్మానించడం పట్ల ఐఎన్టీయూసీ నాయకులు హర్షం వెళ్లబుచ్చారు. Tirupati press club శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
రెండు రోజుల క్రితమే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ని క్యాబినెట్లో పెట్టి ప్రభుత్వానికి అంకితం చేశారు. ఇది చంద్రబాబు గారికి మా యూనియన్ తరఫున, మా మూడు జిల్లాల తరఫున వారికి కృతజ్ఞత అభినందనలు కాకుండా ఇంకా ఎన్ని చెప్పినా కూడా అది తీరదు. ఎందుకంటే దాదాపు ఇరవై సంవత్సరాలు ఇదే రత్నకుమారు ఎంపీ కమిటీ వస్తే ఎంపీ దగ్గరికి తిరిగాను, మినిస్టర్ల దగ్గర తిరిగాను, తిరిగి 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 నేను హెచ్డిసి మెంబర్గా ఉండేటప్పుడు ఎన్నో సార్లు తిరిగాం. తిరిగి పాపం Udayalakshmi madam I A S, principal secretary I A S, ఇదిగోని కుమార్ గారు అయిపోయింది అయిపోయిందని చెప్పి గత ప్రభుత్వంలో చెప్పడం కూడా జరిగింది, కానీ చేయలేదు. ఈరోజు నిజంగా కూడా ఎందుకంటే ఈ ఒక్క చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అందులో కూటమి వాళ్ళు వాళ్ళు కలిసి పనిచేయడంలో నిజంగా కూడా చాలా గొప్ప. నేను ఎందుకంటే ఎంతో సంతోషంగా చెప్పేటువంటి మాట నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఐపీఎల్ సంగతి మాకు తెలుసు, ఎందుకంటే మేమందరం కూడా ఎంప్లాయీస్, మేమందరం కూడా ఒకప్పుడు మేము కూడా ఇన్సూర్ పర్సన్సే, నేను కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీ పనిచేసేటప్పుడు అప్పుడు చూశాను ఈ కథ అంతా కూడా. కాబట్టి నేను ఈరోజు దాని మీదనే చెప్పడానికి వచ్చాను. ఇది ఇంత రెవెన్యూ ఉన్నటువంటిది అనేక మంది గొప్ప వాళ్ళందరూ కూడా దీనిలో తీసుకొచ్చి ఆ రోజుల్లో కూడా నేదురుమల్లి జన జనార్దన్ రెడ్డి కాడి నుంచి ఇప్పుడు వరకు అంటే చంద్రబాబు నాయుడు గారు వరకు కూడా దాన్ని ఎంతో తీసుకొచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చే హస్తాలు ఆయన చేతులతోటి దీన్ని మనకి ఇవ్వడం అంటే మరొకసారి మీ అందరి సమక్షంలో వారికి మీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.